అందరికీ నమస్కారం అండి. ఎనిమిదో తారీఖు జరిగినటువంటి ఎద్దుల మార్కెట్ ఈరోజైతే మరి రాబోయే నెక్స్ట్ సంక్రాంతి సందర్భంగా ఇదే లాస్ట్ మార్కెట్. ఇంకా సంక్రాంతికి ఇంకెవరు వస్తారు, ఎవరు కొంతమంది మంచిదని కొంచెం చెడు అని చాలామంది. కాబట్టి ఈసారి సంక్రాంతి మార్కెట్ పత్తికొండ అల్లాడుతుంది. నెక్స్ట్ పండగ దినము ఎవరు రారు కాబట్టి అది విషయం. ఇంకా ఆలస్యం ఎందుకు, ధరల విషయానికి ఎట్లయితే లోపలికి వెళ్దాం. చూస్తూనే ఉండండి మన ఛానల్ని. ఎవరైనా ఇంకా మరిన్ని వివరాల కొరకు మన ఛానల్లో లింక్లో మన వాట్సాప్ లింక్ ఉంటుంది చూడండి. మన వాట్సాప్ లింక్లో జాయిన్ అయిపోండి. మన పండగలో అయితేనే ఫోటో వీడియో కానీ అలాంటి కార్యక్రమాలు కూడా మనం చేసి మీ ముందైతే చూపిద్దాం. బల ప్రదర్శన ఎవరైనా మీ పశువులతో చేయించాలన్నా ఖచ్చితంగా మీ స్వగ్రహానికి వచ్చి నేరుగా వీడియో తీస్తాను. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్దాం. అదేవిధంగా మీ యొక్క పశువుల యొక్క చరిత్ర ఏమైనా ఉంటే కూడా ఖచ్చితంగా నాకు తెలియజేయండి. మీ యొక్క ఎందుకంటే మీరు చాలా సంవత్సరాల నుంచి పశువులు ఇంటి దగ్గర పెట్టుకోవడం అయితేనేమి, ముద్దుగా పెంచుకున్న ఏ ఎద్దులు అయితేనేమి నేను ఖచ్చితంగా మీ దగ్గరికి వచ్చి నేను పబ్లిష్ చేయడం జరుగుతుంది. ఇంకా ఆలస్యం మన ఛానల్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. వీడియోలోకి వెళ్దాం. మళ్ళీ నేను ఎన్ని వేసుకొచ్చినావు?
రెండు వేసుకొచ్చానన్నా.
ఈ జత ఎంత?
ఒకటి ఇరవై.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై. నెంబర్ చెప్పున six three double zero double seven nine four double zero.
Six three double zero double seven double zero.
Okay okay అన్న అవుతున్నారప్ప.
వెనక్కి తీయను.
అన్న నమస్తే అన్న, ఎవరన్నా ఎవరప్ప?
నమస్తేనా? తుమ్ములు బిడ్డనా?
తుమ్మలపేట. ఎన్ని వేసుకొచ్చినారు?
లోడ్ వేసుకొచ్చినామన్నా.
ఓ నువ్వు లోడా?
మా ఆయన అందరు లోడు.
అవునా, ఓకే. అంత ఒకటేనా?
ఒకటి
నెంబర్ ఇచ్చారు కదా నేరుగా. ఇవి అని చెప్పినాం.
ఇవి ఒకటే చెప్పినాను, అవి ఒకటే చెప్పు.
ఒకటి ఐదు అవి ఒకటి ఐదు.
మేక నోడి చూసికి అతను వెళ్ళింది.
నోడతాను నోడతాను అల్లే ఒకటి పడతాను. ఓకే ఇలా ముందుకు వస్తూ కంటిన్యూ చూడండి. వీడియోలోకి అయితే లోపలికి వెళ్దాం. ఎంత చెప్పిన? ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. నమస్కారం అప్పా. ఎవరు?
బండూరన్నా.
బన్నూరు. పసులతో ఈసారి విపరీతంగా. కానీ విషయం ఏంటంటే ఈ ఆటో వెళ్తున్నావు, మేకలా గొర్రెలా పట్టుకుపోయినట్టు పట్టుకుపోతున్నావు. రా రాత్న వాసస్సులు మరి ఇవి ఎట్టబోతున్నాయి. ఇది ఏడ ఇంకా వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈరోజు అయితే ఏపా ఏం చేస్తావే? ಒಂದು ಮೂವತ್ತು, వన్ ల్యాక్ థర్టీ థౌసండ్, ఒకటి ముప్పై. ఇంకా పత్తికొండ మార్కెట్ అంటే మనకు భరోసా కూడుకున్నది అని చాలాసార్లు మీకు చెప్పాను. కానీ గత రోజుల నుంచి అయితే అరకు కట్టడం అయితే బంద్ చేయడం జరిగింది. మరి చాలా అయితే చాలా రైతులకు చాలా బాధాకరమైన విషయము. చూద్దాం రాబోయే రోజుల్లో కూడా ఆ యొక్క గెలము అరకు కట్టడం భరోసా చూడడం చాలా ప్రాంతాల నుంచి అయితే మన పత్తికొండ ప్రాంతానికి రావడం జరుగుతుంది.
ఎంత జోడివి?
నాలుగు బుల్లు ఆరు బుల్లు తొంభై ఐదు.
నాలుగు తొంభై ఐదు. నెంబర్ రేపు
నెంబర్ ఏంటికిలే
ఎంత అంటే ఏటకి రమ్మంటావు?
రా, ఇది పత్తికొండ.
అది తొంభై తొమ్మిది నలభై ఎనిమిది పద్నాలుగు ఎనభై మూడు అరవై తొమ్మిది.
నలభై ఎనిమిది పద్నాలుగు ఎనభై మూడు అరవై తొమ్మిది.
జత కావాలంటే నేను అన్నను సంప్రదించవచ్చు.
నాలుగు బుల్లు ఆరు బుల్లు.
నాలుగు బళ్ళు ఆరు బళ్ళు. బాగా
నన్ను పడికినా
పెద్ద ఎద్దులు బాజీ
ఎంత చూడన్నా చూడండి.
ఎట్లున్నాయంటే ఎద్దులు?
ఒకటి ముప్పై ఆరు.
ఒకటి ముప్పై ఆరు వేలు. మరి ఇది అన్నమాట. చూద్దాం ముందుకు ఇంకా తీసుకుందాం ముందు కూడా. ఏం చెప్పినాంనా?
ఒకటి తొంభై
ఒక లక్ష తొంభై వేలు, వన్ లాక్ నైంటీ థౌసండ్, ఒక లక్ష తొంభై. నేను చెప్పానని నేను వీడియో తీస్తున్నాను, గట్టిగా దండికి చెప్పుకునొచ్చు. రీజనబుల్ కావాలంటే నేరుగా రైతు దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు. మీ నెంబర్ చెప్పండి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు తొంభై ఒకటి.
ఎనభై ఐదు పంతొమ్మిది తొంభై ఆరు యాభై మూడు తొంభై ఒకటి. ఇటువైపు చూడండి, నీ ముఖం చూస్తారు. అది ఇవన్నీ చూడండి, ఎవరుగా చెప్పింది. ఈ జతతో పాటు రెండు వైపులు మంచిగా అయితే బలం భరోసా బాగుందా?
వరాసకి ఎడం కట్టించుకోమను.
గ్యారంటీ మనమే ఇచ్చినవి.
Okay super. ఇదే అన్నమాట. ఇది ఇది జోడిపైన చూశారు కదా, ఈ విషయాన్ని చెప్పింది. చెప్పిన ధరలు ఏం ఫిక్స్ ఏం కాదు, వాళ్ళు బేరాలు చెప్తారు. ధరలు అయితే మీరు రీజనబుల్ మాట్లాడుకోవచ్చు మీరు నేరుగా.
గ్యారంటీ ఇచ్చిన మంచి కూడా ఇక్కడే ఉన్నాడని చెప్పు.
ఇచ్చిన భరోసా వ్యక్తి కూడా ఆయనే ఇచ్చారంట రైతు. మరి ఈయనకి ఇచ్చారు, వాళ్ళ వ్యాపారం కాబట్టి మీరు ఏ రేటు కావాలో మీరు నేరుగా అడగవచ్చు. కుర్రలు దూళ్ళు. నమస్కారం అప్ప. ఎన్ని వేసుకొచ్చా? ఎంత ఇవి? ఎనభై ఆరు. ఇవి డెబ్బై ఆరు. సీమవి దూడలు కూడా ఎన్ని వేసుకొచ్చారు?
ఏడు
ఏడు. ఎంత చెప్పిన?
ఒకటి నలభై ఒకటి నలభై
ఒకటి నలభై ఐదు. నెంబర్ చెప్పు.
అరవై మూడు అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు
అరవై మూడు సున్నా నాలుగు అరవై ఒకటి తొంభై మూడు ముప్పై ముప్పై రెండా? ఓకే. ఈ జత కానీ మరి ఆడ కనిపించేటువంటి రాత్నవాసలు ఏ జత కానీ మీరు నేరుగా ఇంకా అన్న నెంబర్ ఇచ్చారు కానీ నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఇక్కడ కనిపించేటువంటి సామ్రాజ్యం కూడా రాత్నవాసాలకు సంబంధించినటువంటి కుర్రలు ఆ జత అయితేనేమి. ఇంకా వాళ్ళు ఎక్కువ ఆల్మోస్ట్గా పాల పాల దుళ్ళు సరుకు తేవడం జరుగుతుంది ఆ జత కూడా. మీకు ఏ జత కావాలో నెంబర్ ఇచ్చాక నేరు మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతానికి కంపౌండ్ నుంచి మన కిల్లర్ కూడా రావడం జరిగింది. ప్రస్తుతానికి వాళ్ళు ఇరవై తెచ్చిన దాంట్లో ఒక ఐదేమో మిగిలినట్టున్నాయి. ఎన్ని మిగిలినాయి? ఐదే. ఓకే. కంపౌండ్ నరసప్ప గారు మరి మార్కెట్లోకి ఐదు వేసుకొచ్చారు, మిగిలినట్టు ఆయన నెంబర్ ఉంది కానీ నేరుగా ఆయనతో మాట్లాడుకోవచ్చు.
ఎంతనా రేటు? ఒకటి ఇరవై. బేరం జరుగుతుంది అన్న. ఇంక మనం మరొకసారి కలుసుకుందాం, ముందుకెళ్ళిపోదాం. బేరాలు ఇప్పుడు రాజాబిజ్జి దొరుకుతున్నాయి అసలుకే. నమస్తే, ఏం చెప్పినాంనా? ఎంత చెప్పినాం?
ఒకటి ఇరవై ఐదు చెప్పానప్పా.
ఒకటి ఇరవై. ఏమి ఇప్పదే వచ్చావునా మార్కెట్లోకి? ఎద్దులు తనలాడుతున్నాయి.
ఈ వచ్చింది
అవునా? నెంబర్ చెప్పిన?
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు.
ఎనభై మూడు డెబ్బై నాలుగు తొంభై మూడు నలభై ఎనిమిది యాభై రెండు. ఎన్ని పళ్ళు?
పొలాన్ని కలిపినాలే.
ఎద్దులే. రేటు
రేటు ఒకటి ఇరవై ఐదు.
ఒకటి ఇరవై ఐదు, one lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ. సంక్రాంతిని సందర్భంగా గుర్తుపెట్టుకొని రాబోయే రోజున సంక్రాంతి పండుగకి ఈ రోజే మన పత్తికొండ వాసస్సులు మరి విపరీతంగా సరకత కలవడం జరిగింది. మరి చూసేవాళ్ళు కూడా చివరి దాకా చూడండి, వీలైనంత వరకు క్లియర్గా వేయడానికి వద్దాం. ఏం చెప్పినాంనా?
ఒకటి ఇరవై చెప్పాను శివన.
ఒకటి ఇరవై. నెంబర్ చెప్పిన?
అరవై మూడు సున్నా మూడు తొంభై మూడు అరవై ఆరు తొంభై ఐదు.
అరవై మూడు సున్నా మూడు తొంభై మూడు అరవై ఆరు తొంభై ఐదు. వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ఇప్పత్తు ఒక లక్ష ఇరవై వేలు చెప్పినటువంటి ఎద్దులు ఇవి.
ఇదే ఆడ అదే
వ్యాపారమా?
రమణ ఒకటి ముప్పై ఐదు
ఏం చెప్పినాం? ಒಂದು ಮೂವತ್ತೈದು, one lakh thirty five thousand, ఒక లక్ష ముప్పై ఐదు వేలు. ఫోన్ నెంబర్ ఉందా?
తొంభై పది నలభై అరవై పద్నాలుగు.
తొంభై పది నలభై అరవై పదమూడా? ఏం నెంబర్ ఇది? అబ్బబ్బబ్బబ్బా, తొంభై నలభై అరవై పదమూడు నెంబర్ ఫస్ట్దే నోట్ చేసుకోండి, నేను సరదాగా నేను. ఏమా పరమా?
రాట్లే.
ఎన్ని వేసుకొచ్చినాంనా?
రెండు వేసుకొచ్చాను.
ఇదొక జత.
ఒకటి ఇది మంచి ఫోటోలు ఉంది.
ఇది అవునా? ఎంత?
ఎనభై రెండు చెప్పాను.
ఎయిటీ టూ థౌసండ్, ಎಂಬತ್ತೆರಡು, ఎనభై రెండు వేలు. నెంబర్ రేపు తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు యాభై ఆరు ముప్పై ఐదు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు యాభై ఆరు ముప్పై ఐదు.
చూసేటువంటి వాళ్ళు కూడా చాలా ఓపికగా చూడాలి, ఎందుకంటే కొంతమంది స్పీడ్ తీపిస్తారని ఫాస్ట్ తీపిస్తారని అంటున్నారు కాబట్టి మీకోసమైతే అన్ని రకాలు చూపించడానికి జరుగుతాం.
రాలే రాలే అని పిలిస్తే సోలేక.
మన ఆదోని వాసస్సులు మరి ఎక్కడికి వెళ్ళినా ఏ మార్కెట్లో దొరికేస్తారు. బాగున్నాం. ఎక్కడి నుంచి వచ్చారు?
అదోనే ఎనభై జీరో ఎనిమిది తొంభై ఆరు ఇరవై ఒకటి అరవై రెండు.
మీ నెంబర్ చెప్పండి. ఎనభై జీరో ఎనిమిది తొంభై ఆరు ఇరవై ఒకటి అరవై రెండు. ఎంత ధర చెప్పాము?
ఒకటి పది చెప్పినాము.
ಒಂದು ಹತ್ತು ఫిక్స్ అయ్యి ఉండొచ్చా?
ఉండదు.
అదే మాట్లాడుకోవచ్చు, బేరం మాట్లాడుకోవచ్చు. ఓకే.
ఎక్కడ పోతాయి? ఎంతనా? ఒకటి పది. చెప్పు నెంబర్ రేపు. ఎయిటీ ఫైవ్ థౌసండ్ ಎಂಬತ್ತೈದು ಸಾವಿರ. నెంబర్ రేపు six three zero five zero seven one four nine six four nine two. ఎవరు అజయ్ అభిమాని ఎవరు?
యజమాని గోపాల.
నీవేనా? యాడ నుంచి వచ్చినారు? ఓబలాపురం. ఎంత చెప్పినారు?
కోటి ఇరవై చెప్తున్నాం.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్. ಒಂದು ಇಪ್ಪತ್ತು. సొప్పే మాటలే ఇచ్చే మాటలవే అదే మరి.
చెప్పే మాటలు
అదే కదా
సొప్పే మాటలే ఇచ్చేటివి కాదంట.
One lakh twenty five.
ಅಮ್ಮೋ ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ ಅಂದ್ರಿ, ಫಿಕ್ಸ್ ಏನಿಲ್ಲ, ಯಾರನ್ನ ಹೆಚ್ಚು ಕಡಿಮೆ ಕೊಡ್ತಾರಂತ. ఎక్కడి నుంచి వచ్చినారు?
ఓబులాపురం నుంచి కవలన్న, ఓ కొల్ల కవలన్న.
ఓబలాపురం. మీ పేరు? యాకోవులన్న? యాదవులు కొల్లన్న గారు. మరి అదే ఇవాళకి కొల తాగి వచ్చినట్లున్నాడు. మరి అన్ని రకాల మంచి వ్యక్తే. మరి ఎద్దుల గురించి భరోసా నాకైతే తెలియదు కానీ మనిషి భరోసాతో గట్టిగా ఉన్నాడు. మరి కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు. ఎవరు నీ నెంబర్ చెప్పు, ఫోన్ నెంబరు? ఎనభై డెబ్బై నాలుగు ఎనభై ఐదు ఎనభై రెండు ముప్పై ఎనిమిది. చూశారు కదా, మరి మంచిగా అయితే సాధు. ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉండి బట్టివి? రెండు సంవత్సరాలు కూడా. ఈ రెండు సంవత్సరాల్లో మీ భూమి ఎంత కా సాగు చేస్తారు? మీ భూమి ఎనిమిది ఎకరాలతో సాగు చేసినటువంటి సంవత్సరం పాటు రెండు సంవత్సరాల పాటు ఉన్నటువంటి రైతు ఆయన నెంబర్ ఇచ్చారు గారు, నేరుగా ఆయన దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. అబ్బాయి కూడా పట్టుకున్నాడంటే ఎంత సాధువో మీరు అర్థం చేసుకోండి. కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు అండి. ఇంకా ఆలస్యం ఎందుకు, ముందుకెళ్దాం. ఏం చెప్పినాను?
తొంభై.
తొంభై ఐదు. ఎంత? ಒಂದು ಐದು ಸಾವಿರ, ఒక లక్ష ఐదు వేలు. ఎంత చెప్పిండ్రు ఇవి?
ఒకటి ఇరవై ఐదునా
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು. ఎవరు ఇవి?
మామేనా ఆలూరనా.
మేమేనా ఎక్కడి నుంచి వచ్చారు? ఆలూరా? మీ నెంబర్ చెప్పండి.
నా నంబరు డెబ్బై ఆరు డెబ్బై ఐదు తొంభై ఒకటి జీరో తొమ్మిది అరవై మూడు.
డెబ్బై ఆరు డెబ్బై ఐదు తొంభై ఒకటి జీరో తొమ్మిది అరవై మూడు. ఆలూరు. నమస్తే గురునాథన్న. ఏం జనాలంతా నీ ఇంటికి తోలుకునేవంటే ఏం ఎట్లా చేస్తాం మమ్మంతా వ్యాపారికులు ఇలా రైతులా?
ఏడు రోజులు మా ఇంటికి
ఉండిన జనం అంతా నిన్న కుప్పేసుకునేవు అసలుకి ఏం చేయాలి? అందరు నిన్న లావాదేవీలు సంసారం నిన్న గురునాథ్ ఇంటి దగ్గర అయిపోయింది. ఈరోజు ఎన్ని వేసుకొచ్చిన వీటికి?
రోజు రెండు వేసుకొచ్చిన
రెండు వేసుకున్నా. ఇంటికాడ ఎన్ని సంసారం అయిపోయింది? ఎంత అయిపోయింది?
నాలుగు ఐదు పోయినాయి.
ఐదు కూడా ఇంటికాడే. మరి అవి కూడా మామూలు తీసుకెళ్లారా, కాంపిటీషన్ బట్టి తీసుకెళ్లారా?
పోటీ పోటీ
పోటీ పట్టు అది విషయం. ఎందుకంటే ఓ కూపు ఊపినారు నిన్న ఫోన్లే కాదు గురునాథ్ మొలగవల్లి నుంచి ఫోన్లు నాకు. ఈరోజుకి ఏవేవి వేసుకొచ్చినాం?
రోజు ఒకటి వేసుకొచ్చాను, ఇంకోటి కావాలి.
ఎంత చెప్పినాం ఇది?
అది రేటు చెప్పదలుచుకోలేదు, రైతు వస్తే చెప్తారు.
అంతే అంటావా? ఓకే, ఎవరైనా నచ్చిన రైతు అయితే చెప్పదలుచుకున్నాడు. మరి అది సింగిల్ కనిపించేది అదే, అదెంత?
అది మామూలు అరవై ఐదు.
అరవై ఐదు వేలు. ఓకే, అదే అనమాట. ఏం చెప్పినాం?
ఒకటి పదహైదు.
ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు చెప్పినటువంటి. ఎన్ని పళ్ళు?
కడపల్ల.
కడపళ్ళు. నెంబర్ చెప్పండి.
అరవై మూడు అరవై ఒకటి అరవై ఏడు అరవై మూడు నలభై ఆరు.
నలభై ఆరు. ఓకే, మరి ఇది అనమాట. మీ పేరు?
మహేష్.
మహేష్. ఎన్ని జతలు వేసుకొచ్చారు?
ఇది
ఒకే జత. ఓకే. ఉన్నారు. ఎంత చెప్పినా?
ఒకటి ముప్పై
ಒಂದು ಮೂವತ್ತು, వన్ లాక్ థర్టీ థౌసండ్. ఒకటి ముప్పై. ఇదే అనమాట. ఎవరికైనా కావాలంటే నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. నెంబర్ రేపు
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు.
తొమ్మిది డబల్ జీరో ఎనిమిది ఆరు ఎనిమిది జీరో మూడు ఒకటి నాలుగు. మరి అజత అయినా కావాలనుకుంటే నేరుగా మరి అన్ని రకాలైతే మీరు మాట్లాడుకోవచ్చు అన్న దగ్గర. బాగున్నా. ఏం చెప్పినాము? ಒಂದು ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు. అన్నా మంచిగుంట్రా? బాగున్నా. నెంబర్ చెప్పనా?
Double nine
Double nine four nine four eight eight zero four one. ఎక్కడి నుంచి వచ్చారు? ఆలూరు వాసస్సులు. మరి వీటి వంద ಹದಿನೈದು, ఒక లక్ష పదహైదు వేలు చెప్పారు. కావాలంటే నేరుగా మాట్లాడుకోవచ్చు అందరికి. ఏం చెప్పినారు నా ఇవి? తొంభై ఐదు, నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. నెంబర్ చెప్పిన? తొంభై ఐదు ఎనభై ఒకటి తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు.
తొంభై ఏడు నలభై తొమ్మిది తొంభై నాలుగు.
ఎక్కడి నుంచి వచ్చారు?
ఆలూరునా
ఆలూరు. మరి ఇవన్నీ కూడా మరి నేరుగా కావాలంటే ఇది జత అయినా అది జతమే అన్నగారు మీరు వీరు నేరుగా సంప్రదించవచ్చు. అన్ని రకాల పని అయితే మంచిగా అయితే పోతాయి.
బాబుతానా.
ఓకే.
తొంభై ఏడు
బెనకల్ విశ్వ గారు వాళ్ళ నాడి రంగప్పన్ గారు. మరి ఈ జత
చెప్పారు ఆడ మంచి
ఇవేం చెప్పినాంనా?
ఒకటి నలభై
ಒಂದು నలభై, వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ఒక లక్ష నలభై వేలు. ఎంతనా? ఎంత? వన్ ల్యాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು ಹತ್ತು, ఒక లక్ష పది. ఏం చెప్పినామయ్యా?
ఒకటి ముప్పై ఐదు.
ಒಂದು ಮೂವತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ముప్పై ఐదు వేలు.
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు. మరి ఎట్లా రైతులు ఎట్లా కొంటున్నారు? బాగా గట్టిగా చెప్పిన దానికే అడుగుతున్నారు.
అడుగుతున్నారు.
మరి భరోసా మీద తీసుకోవాలంటే రైతులు ఎలా ఆలోచిస్తున్నారు?
అలా అంటే ఇంకా కట్టి చూసుకోమంటున్నాం, గెలం లేదు ఇక్కడ.
అవు, మరి ఇప్పుడు లేదు ఎట్లా అడుగుతున్నారు మరి?
అడుగుతున్నారు అట్లే.
అట్లే ఎట్లా రైతులు ఎట్లా ఆలోచిస్తున్నారు?
అదే పదహైదుకి అడుగుతున్నారు, లక్ష పదహైదు.
అవునా? ఎవరు?
ట్యాబ్లీ.
ట్యాపిల్ నుంచి వచ్చారు. అన్న నెంబర్ చెప్పనా?
తొంభై మూడు తొంభై ఒకటి యాభై ఒకటి యాభై మూడు ఎనభై నాలుగు.
తొంభై మూడు తొంభై ఒకటి యాభై ఒకటి యాభై మూడు ఎనభై నాలుగు.
ఏందాం సిత్తాట ఆడుతున్నట్లు దూడాడ. లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్, వంద ఐదు ಸಾವಿರ. Number nine three nine zero two five four five nine seven.
Nine three nine zero two five four five nine seven.
పేరు, ఊరు?
Pyapili Ankalappa.
అంకాల అంకాలప్ప గారు. ఇంక ఈ కలర్ ఉండవంటే అన్నవే. ఇంక అన్న సపరేట్, అందరూ ఒక కలర్ వేసి అన్న ఒక కలర్ వేస్తాడు. ఎంత చెప్పినాం?
ఇవి తొంభై ఐదు చెప్పాను.
నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ. ఇవి
ఇవి తొంభై మూడు చెప్పాను.
తొంభై మూడు, నైంటీ త్రీ థౌసండ్. ఈ యా ప్రపంచంలో వేస్తారు ఈ కలర్? మేము ఎక్కడ కూడా చూడలేదు. నీకు తెలిసింది చెప్పు, ఎక్కడేస్తారు ఇవి?
మా ఊర్లో నాకు తుమ్మల బిట్లనా.
అంతే అంటావా? ఇది మీ పేరు?
చెన్నప్ప.
చిన్నప్ప. నెంబర్ చెప్పిన?
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు ఇరవై నాలుగు.
అరవై మూడు జీరో రెండు నలభై ఒకటి ముప్పై ఏడు ఇరవై నాలుగు. చూశారు కదా, అన్ని రకాలైతే మీకు భరోసా కావాలంటే మంచి సైజులో ఉన్నటువంటి అన్నగారు నేరుగా అన్న దగ్గర మాట్లాడుకోవచ్చు. నమస్కారం దాదా, మంచిగుండ్రా?
నువ్వు పెట్టావు రామాయణము.
మరి ఎన్ని వేసుకొచ్చినారు?
ఇది జత ఇచ్చువనా తొంభై ఐదే.
ఇదొక జత. ఎంత చెప్పినాం? నైంటీ ఫైవ్ థౌసండ్, తొంభై ఐదు ಸಾವಿರ, తొంభై ఐదు వేలు చెప్పినటువంటి ఈ నెంబర్ కావాలంటే నేరుగా నాగరాజు గారి నెంబర్, మరి ఆయనకు ఫోన్ చేసినట్లయితే నేరుగా ఎద్దులైతే మీకు సంప్రదించారు. తుమ్ములూడు వాసస్సులు. ఇంకా ఆల్మోస్ట్ తుమ్ములవీడు వాసస్సులు సరుకు మొత్తం అంతా కూడా. అన్న ఉందే వెళ్ళిపోయింది ఇది?
పోయిందన్న, ఐదు అరవై ఎనిమిదికి ఇచ్చినాను.
ఓకే ఓకే ఓకే. ఎన్ని వేసుకొచ్చినారు ఈరోజు?
అదే ఈరోజు అన్న మూడు మూడు గంటలు వేసిందన్న.
మూడు గాడులు. అది కూడా వెళ్ళిపోయిందే?
అది కానీ వెళ్ళిపోయిందన్న, అరవైకి వెళ్ళిపోయిందన్న.
అది ఎంతకు వెళ్ళింది? అరవై కింద. మంచి బెదురు ఉన్నట్టు ఇట్లాంటివి నెక్స్ట్ వారం వచ్చే అవకాశం ఉందా? ఇలా స్పీడ్ బెదురు ఫుల్ స్పీడ్ ఉండాలి.
ఉందన్న, ఉందన్న ఉందన్న.
మాకు లెక్కతో అవసరం లేదు, మాకు ఇలా మంచి భరోసా కావాలా.
అవును అవునన్న, అవునన్న.
మీ నెంబర్ చెప్పండి,
అరవై మూడు జీరో మూడు అరవై తొమ్మిది ఎనభై మూడు డెబ్బై ఐదు.
ఎందుకంటే మాకు సంక్రాంతి సందర్భంగా వెళ్ళిపోవాలన్నమాట.
అవును అవును అవునన్న అవునన్న.
ఓకే, ఈ నెంబర్ ఇచ్చారు కదా అన్న దుర్గపన్న గారు, నేరుగా అన్న దగ్గర అయితే మాట్లాడుకోవచ్చు. అదే సింగిల్ సింగిల్ వెళ్ళిపోయింది అవి. అదే సింగిల్ సింగిల్.
సింగల్ సింగలే.
ఏం చెప్పినాం? యా సౌకర్యం. అతని పేరు ఏం పేరు? ఊరిని కాలా అవుని అవు కదా. ఇంకంతా ఐదు వాసస్సులు. ఓహో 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 ఓహో. ఏం చెప్పినాంనా?
ఒకటి ఇరవై చెప్తాను.
వన్ ల్యాక్ ట్వంటీ థౌసండ్, ಒಂದು ಇಪ್ಪತ್ತು, ఒక లక్ష ఇరవై వేలు. ఎన్ని వేసుకొచ్చినాంనా? మూడు లోడ్లు మన గ్రామం నుంచి తుమ్ములవీడు ఆశస్సులు మూడు లో మూడు లోడ్లు వేసుకురావడం జరిగింది. ఆల్మోస్ట్గా సంసారం వీళ్ళు ఊర్లోనే ఎక్కువ చేస్తారు. ఇంకా ఇక్కడ భరోసా లేదు కాబట్టి మరి ఓకే నార్మల్గా వెళ్ళకపోతే ఇటుకేస్తారు. ఇది నెంబర్ చెప్పు.
తొంభై ఒకటి డబల్ ఏడు డబల్ రెండు యాభై ఒకటి డబల్ ఏడు.
నేరుగా నెంబర్ ఇచ్చారు కదా, నేరుగా అన్న దగ్గర అయితే మీరు మాట్లాడుకోవచ్చు.
ఆయన ఫోటో కొట్టాలంటే ఆయనకు ఒక హ్యాబిట్, నన్ను ఫోన్ మాట్లాడితే కొట్టంటాడు ఎప్పుడు, కానీ నేను వస్తే అయిపోయి. ఇది యాంగిల్ సూపర్. ఎంత చెప్పినాం?
ఒకటి పదహైదు చెప్పిన.
ಒಂದು ಹತ್ತು. ఇంకా నన్ను అయిపోయేంత వరకు ఫోన్ మాత్రం చూడు, బాగా ఆలోచించండి. ఒకటి పదహైదు చెప్పారంట. మరి ఎన్ని వేసుకొచ్చినావు ఈరోజు?
నా ఆరు
ఆరు జతల, ఆరు ఎద్దుల, ఆరు ఎద్దులు.
ఆరు ఆరు ఎద్దులు.
ఓకే, ఇది అనమాట. ఈ నెంబర్ నేరుగా కావాలంటే నేరుగా లింక్లో ఇస్తాను. నేరుగా అన్న నెంబర్ ఇచ్చాడు కదా, ఈ జత కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టి నేరుగా అడగవచ్చు మీరు. మొత్తం గొలుసులు కానీ ఫ్రీ ఇస్తారా ఎద్దులకి కొంటే?
ఇస్తాను.
ఎంత చెప్పినాం జత?
ఒకటి నలభై చెప్పినామన్నా.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, ಒಂದು నలవత్తు, ఒక లక్ష నలభై వేలు. ఎన్ని వేసుకొచ్చినారనే?
ఇదొక ఇదొక
ఇదొక కాడేనా? ఓకే, మీ నెంబర్ చెప్పండి.
eight double zero eight three four eight one two seven.
Okay, interest ఉంటే నేరుగా ఈ జతతో అయితే మాట్లాడుకోవచ్చు. ఒకటి నలభై ఐదు, ಒಂದು నలవత్తైదు. తుమ్మిడిపేట రామనవాస ఇదొక జత అయితేనే ఇదొక జత అయితేనేమి ఇది కనిపించేటువంటి కూడా. ఇంకా ఆల్మోస్ట్ మనం కంప్లీట్ చేసేసినాం ఫస్ట్లు కూడా. నమస్తే, ఏం చెప్పినాం జత?
ఒకటిన్నర చెప్పినావా?
ఒకటిన్నర, ఒక లక్ష యాభై వేలు, వన్ లాక్ ఫిఫ్టీ థౌసండ్, ಒಂದು ಐವತ್ತು. ఫిక్స్ ఏం కాదు, మీరు బేరాలు కూడా మాట్లాడుకోవచ్చు. ఈసారికి మీరు మీ ఎన్ని వేసుకొచ్చారు మీరు?
మావి నాలుగు జతలు.
నాలుగు జతలు. ఎంత చెప్పినాం మీవి?
ఇవి ఒకటి ఇరవై ఐదు.
One lakh twenty five thousand, ಒಂದು ಇಪ್ಪತ್ತೈದು ಸಾವಿರ, ఒక లక్ష ఇరవై ఐదు వేలు. చూసారు కదా, నేరు కావాలంటే నేరుగా లింక్లో వీళ్ళ నెంబర్ ఇస్తాను, నేరుగా అయితే మీరు మాట్లాడుకోవచ్చు. ఆల్మోస్ట్ మార్కెట్ కంప్లీట్. ఇంకా ప్రతిసారి కూడా తుమ్ముల వీడియోల సరుకుతోనే మనకి ఎండింగ్ అవుతుంది. ఈసారి కూడా అలానే అయింది. మరి వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా చివరి దాకా చూసిన వాళ్ళు మెసేజ్ చేయండి, ఎక్కడి నుంచి చూసినారు, మరి వీడియో ఎలా ఉందో కూడా తెలియదు. Thank you.